తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారుతోంది. సముద్రాల ప్రభావం బాగా కనిపిస్తోంది. నేడు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భారత వాతావరణ విభాగం IMD విడుదల చేసిన ఈ శాటిలైట్ మ్యాప్ చూస్తే మనకు ఓ విషయానికి అర్థమవుతుంది. సముద్రాలలో బలమైన గాలులు మేఘాలను మన తెలుగు రాష్ట్రాల వైపు తీసుకొస్తున్నాయి. అలాగే భీకర గాలులు తెలుగు రాష్ట్రాల్లో వీస్తున్నాయి. హిందూ మహాసముద్రంలో అల్పపీడన వాతావరణం ఉండగా బంగాళాఖాతంలో తుఫాను వ్యతిరేక వాతావరణం ఉంది. దీంతో వాతావరణంలో విపరీత మార్పులు కనిపిస్తున్నాయి. పశ్చిమ రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాల్లోకి మేఘాలు భారీగా వస్తున్నాయి. చల్లని గాలులు చలిని పెంచుతున్నాయి. ప్రెసిపిటేషన్ అంచనాల ప్రకారం ఇవాళ రోజంతా తెలుగు రాష్ట్రాల్లోకి దట్టమైన మేఘాలు వస్తూనే ఉంటాయి. కానీ వర్షం పడే ఛాన్స్ లేదు. గాలి వేగాన్ని గమనిస్తే బంగాళాఖాతంలో గాలి గంటకు 15 నుంచి 32 కిలోమీటర్ల వేగంతో వీస్తోంది. ఇవాళ ఉత్తరాంధ్రలో గంటకు మాగ్జిమం 15, కోస్తాలో మాగ్జిమం 13, రాయలసీమలో మాగ్జిమం 15 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. తెలంగాణలో వేగం గంటకు 7 నుంచి 15 కిలోమీటర్లుగా ఉంటుంది. మొత్తంగా చూస్తే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో వేడి ఉన్నట్లు అంతగా అనిపించదు. కారణం చల్లని గాలులే. అయితే వాతావరణంలో తేమ లేదు. అందువల్ల పశ్చిమ రాయలసీమ, పశ్చిమ తెలంగాణలో ఎండ ఉన్నట్లు అనిపిస్తుంది. గాలి వచ్చినప్పుడు మాత్రం చల్లని ఫీల్ కలుగుతుంది. ఇవాళ ప్రేమికుల రోజు కాబట్టి లవర్స్కి వాతావరణం చాలా బాగుంటుంది. లాంగ్ డ్రైవ్ వెళ్లేవారికి ఫుల్ హ్యాపీ ఇస్తుంది.